Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, మరి ప్రతి సోమవారం అరుదుగా జరిగే ఫ్రెండ్స్, మరి సోమవారం పత్తికొండ ఎద్దుల, సారీ ఫ్రెండ్స్, మరి పొట్టేళ్ళ సంతలో మనకు హెవీ బిగ్ సైజులో ఫ్రెండ్స్, మరి రెండు కూడా మరి ఆరారు పళ్ళతో ఉన్నాయి. ఇవి అన్ని కలిపినాయి.
అది అన్ని అయిపోయింది, ఇది ఆరు ఉంది.
ఫ్రెండ్స్, మరి కుడిపక్క కానీ ఆరు పళ్ళతో, ఫ్రెండ్స్, మరి కుడిపక్క కానీ నాలుగు పళ్ళతో, ఎడం పక్క కానీ ఆరు పళ్ళతో ఉన్నటువంటి మనకు సంతలోకి కానీ బిగ్ సైజులో ఉన్నటువంటి పొట్టేళ్ళు అయితే మరి ఇక్కడ మనకు అక్షరాల 80,000, 80,000కు కానీ మరి అమ్ముడైతే పోయాయని మనకు రైతు సోదరులు అయితే తెలియజేస్తున్నారు. మరి చూస్తున్నారు కదా, మరి పొట్టేలు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఎవరు తీసుకునేది? మీరేనా తీసుకునేది? మీరు రైతులేనా వ్యాపారమా? వ్యాపారమా? మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎమ్మిగనూరు పక్కన ఏమైనా పల్లె ప్రజెంట్ లొకేషన్? కొత్త గొల్లాలదొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మరి అట్లయితే ఎవరన్నా ఒకవేళ వస్తే కానీ వీటిని ఇచ్చే అవకాశం ఉండదే? 90,000 వస్తే ఇస్తా, పైన వస్తే ఇస్తా, కానీ ఇచ్చేదే గ్యారంటీ కదా?
ఇచ్చేది గ్యారంటీ.
ఇడైతే అక్షరాలు 80,000 పెట్టుకున్నారు. ఫ్రెండ్స్, మరి మార్కెట్లో కాను మరి టాప్ క్వాలిటీ పొట్టేలు కాను టాప్ క్వాలిటీ రేట్ కాను అని చెప్తున్నారు. మరి హై క్వాలిటీ పొట్టేలు, హై క్వాలిటీ రేటు. ఇక్కడ నాకు కొంచెం ఫ్రెండ్స్, మరి ఇలాంటి పొట్టేల వీడియోలు మీకు అరుదుగా కావాలంటే మరి ఎవరైనా కామెంట్ చేయండి. మరి అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.